హలో అండి, నేను doctor Y Srujan, fertility consultant, ferty9 fertility center, Visakha. Smoking వలన పిల్లలు పుట్టడానికి ఎటువంటి ప్రాబ్లంలు ఉండొచ్చు, మగవాళ్ళు ఏంటి కాజ్ చేస్తుంది, ఏంటి ఇబ్బందులకు గురవుతారు అన్న దాని గురించి కొంత ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాను. స్మోకింగ్ చేయడం వలన ప్రతిసారి మీరు వెలిగించే సిగరెట్ కానీ బీడీ వలన మీరు మీ పిల్లలు కలిగే ఛాన్స్ని తగ్గించుకుంటూ వెళ్తున్నారు. ఏ విధంగా స్మోకింగ్ మగవారిని ఇంపాక్ట్ చేస్తుంది అన్న దానికి మనం చూసినట్లయితే, స్మోకింగ్ చేసే వాళ్ళకి ఆల్మోస్ట్ స్పర్మ్ కౌంట్స్ 35% తక్కువ ఉంటాయి. అంటే ఇప్పుడు సాధారణంగా మీ స్పర్మ్స్ ఒక 100 మిలియన్, మీ స్పర్మ్ కౌంట్ 100 మిలియన్ ఉంది అంటే స్మోకింగ్ చేసే వాళ్ళకి అది 65 మిలియన్ దాకా పడిపోయే అవకాశం ఉంటుంది. అంటే ఆ కౌంట్ తగ్గడమే కాకుండా స్పర్మ్స్ తాలూకు మొటిలిటీ అంటే స్పీడ్, అవి ఎంత ఫాస్ట్గా వెళ్ళి ఎగ్ని ఫర్టిలైజ్ చేసే అవకాశం ఉంటుందో అది కూడా తగ్గుతుంది. దానికి తోడు ఇంకా స్పర్మ్ మార్ఫాలజీ అంటే షేప్, సైజు, సాధారణంగా నార్మల్గా ఉండే స్పర్మ్స్కి అప్పుడప్పుడు దాని టెయిల్ బెండ్ అయిపోవడం కానీ, దాని హెడ్స్ డబుల్ హెడ్లు ఇలాంటి మార్ఫలాజికల్ ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది. అది కూడా బేబీ తాలూకా క్వాలిటీ అంటే ఎంబ్రియో తాలూకా క్వాలిటీని ఇంపాక్ట్ చేసే అవకాశం ఉంటుంది. అది ఎంత చెప్పినా, ఎంత మనం అవగాహన కల్పించాలనుకున్నా కానీ ఈ స్మోకింగ్ అన్నది మాత్రం తగ్గడం చాలా కష్టం అవుతుంది మనకి. సో దయచేసి క్రానిక్ స్మోకర్స్ ఎవరైనా ఉండి యంగ్ ఏజ్ నుంచి అలవాటు పడి పిల్లల కోసం ట్రై చేస్తున్న వాళ్ళు ఈ స్మోకింగ్ మహమ్మారి నుంచి బయటికి పడడానికి అన్ని విధాలుగా కృషి చేయాలని మేము అడ్వైస్ చేస్తాం. ఇదే కాకుండా విమెన్ కొంతమంది అంటే రూరల్ ఏరియాస్లోని ఇంకా బాగా అర్బన్ ఏరియాస్లోనూ స్మోకింగ్కి కొంచెం అలవాటు పడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళైతే మరీ మరీ మానేయాలన్నది ఇంకా మేము చెప్పే మా అడ్వైస్. ఎందువలన అంటే మెన్కి మాత్రం కాజ్ చేస్తుంది, విమెన్లో అయితే ఎగ్ అంటే ఓవరీస్కి బ్లడ్ సప్లై కూడా దీనివల్ల కొంచెం హ్యాంపర్ అయ్యే అవకాశం ఉంటుంది. అండ్ ఓవేరియన్ రిజర్వ్ అంటే మీకు ఎగ్స్లో అంటే మీ ఓవరీస్లో ఎన్ని ఎగ్స్ ఉంటాయో ఆ క్వాంటిటీ కూడా తగ్గే అవకాశం ఉంటుంది స్మోకింగ్ వల్ల. అండ్ స్మోకింగ్ కంటిన్యూ చేస్తుండగా మీరు ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ తీసుకున్నా అది అంత ఎఫెక్టివ్గా ఉండకపోవచ్చు. And after you conceive అయితే మాత్రం ఇంకా ప్రెగ్నెన్సీ రిలేటెడ్ కాంప్లికేషన్స్ అన్ని వాటి తాలూకా రిస్క్ డబుల్ అండ్ ట్రిపుల్ అయిపోతూ ఉంటాయి. అంటే ప్రెగ్నెన్సీలో హై బీపీ వచ్చే అవకాశం, బేబీకి బ్లడ్ సప్లై తక్కువ అయ్యే అవకాశం, ప్లాసెంటా అటాచ్మెంట్ ఉంటుంది కదా, బేబీ నుంచి మదర్కి అటాచ్ అయ్యే పార్ట్, ఆ అటాచ్మెంట్లో మీకు ఇష్యూస్ రావడం, ఇలా రకరకాల ప్రీటర్మ్ డెలివరీ అయ్యే అవకాశం, ఇవన్నీ కూడా ఉండొచ్చు. సో దయచేసి స్మోక్ చేసే వాళ్ళంతా మీరు ఆ నెక్స్ట్ సిగరెట్ కానీ బీడీ కానీ వెలిగించే ముందు గమనించాల్సింది ఏంటంటే ఇది మీ ఇద్దరి జీవితాలే కాదు, రాబోయే తరం జీవితాలని కూడా మీరు ఎఫెక్ట్ చేసే అవకాశం ఉంటుందని దయచేసి please quit smoking. Thank you.